హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedeviigiridhar. ఈరోజు రీడింగ్ ఏంటి అనేది తెలుసుకుందాం. రీడింగ్ అంటే ఆ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మనము ఈరోజు ఎనర్జీస్ని మీ సమస్యలకు తగినటువంటి పరిష్కారాలు ఇస్తాయా లేదా, ఎనర్జీస్ వల్ల మనకు తెలుస్తుంది. అంటే ఎవరెవరి ఎనర్జీస్ ఎలా ఉంటాయి అంటే, మీకు ఎక్కువ పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కార్డ్స్ అనేవి ఆ ఎనర్జీస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన యూనివర్స్లో చాలా ఎనర్జీస్, అందరి ఎనర్జీస్ మిక్స్ అయి ఉంటాయి. సో ఎక్కువ ఎవరి ఎనర్జీస్ అయితే, అంటే నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ మిక్స్ అయి ఉంటే నెగటివ్ ఎనర్జీసే ఎక్కువ కనిపిస్తాయి. అదే పాజిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటే పాజిటివ్ ఎనర్జీసే వస్తాయి. సో ఈరోజు యూనివర్స్ని మీకు ఎటువంటి, అంటే మీ లవ్ అండ్ రిలేషన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సాగిపోతుందా లైఫ్, లేకపోతే ఎటువంటి సిచ్యుయేషన్ మీకు ఎదురు కానుంది, ఎలా ఉంటుంది మీ పరిస్థితి, లవ్ అండ్ రిలేషన్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ జర్నీ ఎలా సాగుతుంది అనేది ఇప్పుడు ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని మనం అడిగి తెలుసుకుందాం. మీకు పాజిటివ్ ఎనర్జీస్ రావాలని మనము ఆ భగవంతుని ప్రే చేద్దాము. అలాగే ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు మీ Person గురించి అనుకుంటూ ఉంటే తప్పకుండా మనసులో మీ Person నేము, మీ నేము, ఎందుకంటే రిలేషన్ కదా ఇద్దరి వ్యక్తులది కాబట్టి మీ నేము, మీ Person నేము, ఇద్దరి నేమ్స్ మనసులో అనుకోండి. అలాగే ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్స్ మీరు మనసులో అనుకొనేసి మీకు మంచి పాజిటివ్ ఎనర్జీసే రావాలి, రెజినేట్ కావాలి అనేసి మీరు మనసులో ఆ డివైన్ని ప్రార్థించండి. So universe please give good message, good result, good guidance. ఆ స్పిరిట్ గైడ్స్, యూనివర్స్, డివైన్ మీకు మంచిగా మంచి లైఫ్ని ఇవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So universe please give good message, good guidance. మన వ్యూవర్స్ అందరికీ కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ రెజినేట్ కావాలి, వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీసే రావాలి అని నేను కోరుకుంటున్నాను. మంచి కార్డ్స్ని చూపించండి, మంచి కార్డ్స్ని పంపించండి. Divine please give good result, good guidance, good message. మంచి రిజల్ట్, మంచి కార్డ్స్ని నేను తీసేటట్టు చేయండి. మంచి ఎనర్జీ ఉండేటట్టే చూడండి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. సో మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియోస్ని షేర్ చేయండి. అలాగే వీడియోస్కి ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్స్ పెట్టండి, కమెంట్స్ మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. ఇంకా పర్సనల్ రీడింగ్ ఎవరైనా చెప్పించుకోవాలి అని అంటే తప్పకుండా నేను నెంబర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెట్టానండి. మీరు ఒకసారి అన్ని డీటెయిల్స్ చదవండి. డిస్క్రిప్షన్కి వెళ్తే మీకు అన్ని హెడ్డింగ్ వస్తుంది కదా, అక్కడే మోర్ అని వస్తుంది. అక్కడ కొట్టినారంటే మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయండి. మీకు వీడియో దగ్గర, వీడియోలో మీరు చూసే చోటనే హెడ్డింగ్ ఉంటుంది కదా వీడియోలో, అక్కడ కొడితే చాలు మీకు అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి. కొంతమందికి, చాలామందికి ఎక్కడ డిస్క్రిప్షన్ అనేది ఎక్కడ ఎట్లా చూడాలనేది చాలామందికి తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అవి కొడితే మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. నిదానంగా చదవండి డీటెయిల్స్, అవి చూసి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? So universe please give good message, good guidance, మంచి మెసేజ్ని పంపించండి. So me relation and love and relation ఎలా సాగుతుంది, మీ లైఫ్ జర్నీ ఎలా సాగుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ వన్ పడింది, నైన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. So 8 of cups, second one, first one, second one, third, 8 of wands. So Ace of Cups, 2 of wands, wands and cups చూపిస్తుందండి, మంచి ఎనర్జీస్ చూపిస్తుంది. King of wands. So bottom of the deck చూద్దాం. Knight of Pentacles. So first one ఏమొచ్చింది ఇక్కడ?
సో ఇక్కడ మెసేజెస్ ఏమొచ్చాయి అంటే కొన్ని విధాలుగా ఒక విధంగా అంటే కొన్ని కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే మీకు ఒక లవ్లో ఒక రిలేషన్షిప్ అనేది చాలా ట్రబుల్ ఇస్తుంది. అంటే లవ్ అనేది లవ్ రిలేషన్షిప్లో ట్రబుల్స్ ఎక్కువ వస్తున్నాయండి. చాలా ట్రబుల్స్, అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి. అండర్స్టాండింగ్ లేదు, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు. అరే నా గురించి నా ఫీలింగ్స్ని నన్ను అర్థం చేసుకోలేదే అని మీ Person అనుకుంటారు. అలాగే మీరు వాళ్ళ గురించి అనుకుంటారు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది లేదు. ఎప్పుడు ఏదో ఒక గలాటలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. దానికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తున్నారు. కొన్నాళ్ళు కొద్ది రోజులు బ్రేకప్ అయిపోతే బెటర్ ఏమో అనే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అలాగే లేకపోతే అదైనా కావచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య రిలేషన్ బాగుంది కానీ ఏవో ఆటంకాలు వస్తున్నాయి. పెద్దలు ఒప్పుకోకపోవడం కావచ్చు, మీ ఇద్దరి మధ్య పెద్దలు అంగీకారం లేకపోవడం వల్ల మీరు స్ట్రగుల్ అవుతున్నారు, ఇద్దరు పోరాడుతున్నారు. దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అని చూస్తున్నారు, దానికోసం వెయిట్ చేస్తున్నారు. బట్ మీకు త్వరలోనే ఫలితం అనేది వస్తుందండి, తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. వూండెడ్ లవ్ అని వచ్చింది చూడండి. వూండెడ్ లవ్ అంటే కొంచెం అన్ని దారి మొత్తం మీ దారి అంతా గతుకులు, గోతులు, గుంటలు, మొత్తం ముళ్ళల దారిలో మీరు ప్రయాణిస్తున్నారు, ముళ్ళ దారిలో ప్రయాణిస్తున్నారు. ఎక్కడ చూసినా ముళ్ళు, రాళ్ళు, రప్పలు. సో అన్నిటినీ ఛేదించుకుంటూ, అన్నిటినీ నీట్ చేసుకుంటూ, సాల్వ్ చేసుకుంటూ ఒక్కొక్క అడుగు వేస్తూ వెళ్తున్నారు. బట్ మీ Person మీకు తోడుగా రాలేకపోతున్నారు. అంటే మీరు ఒక్కరే ఒంటరిగా బయలుదేరినారు, నేనే చూస్తాను, నేనే సాల్వ్ చేస్తాను అని వెళ్తున్నారు. బట్ అంటే మీరు ఒక్కరే పోరాడుతున్నారు, మీ లవ్ కోసం మీరు ఒక్కరే పోరాడుతున్నారు. ఇంక మీ Person అనే వాళ్ళు మీకు తోడుగా లేరు. మీరు ఎంత చూసినా ఎంత ఆలోచించినా మీ సమస్య మీదే, మీరే ఆలోచించాలి, మీ సమస్యను మీరే సాల్వ్ చేసుకోవాలని చూస్తున్నారు. కానీ తను ఒక మీ Person కూడా మీకు పక్కన ఉండి మిమ్మల్ని మంచిగా అంటే మీకు సపోర్ట్గా ఉంటే మీకు బాగుంటుంది అని మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఎంత ఆలోచించినా మీ Person మీకు తోడుగా రాలేదని ఒక బాధ అనేది మనసులో ఉంది. అలాగే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్స్ తక్కువ అయిపోతుంది. రాను రాను ఫస్ట్లో ఉన్నంత అఫెక్షన్ లేదు, ఫస్ట్లో ఉన్నంతగా ఆ ప్రేమ, ఆ బాండింగ్ అనేది లేదు, దూరం అయిపోతుంది అనేది కూడా మీకు ఆలోచన అనేది మొదలైంది. అలాగే సింగిల్స్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే వాళ్ళు సింగిల్గా ఉండేవాళ్ళు అంటే ఒక రిలేషన్ని కట్ చేసుకునేసి ఉంటారు, ఇప్పుడు సింగిల్గా ఉంటారు. వాళ్ళు న్యూ రిలేషన్ కోసం వెతుకుతున్నారు, వాటి కోసం సెర్చ్ చేస్తున్నారు. అరే న్యూ రిలేషన్ వస్తే బాగుంటుంది, మనకు తగిన వాళ్ళు, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు వస్తే బాగుంటుంది అనే విధంగా కూడా ఈ మెసేజ్ అనేది చూపిస్తోంది. అంటే మీరు ఆ రిలేషన్ కోసం వెతుక్కుంటున్నారు, న్యూ రిలేషన్ మంచిగా నన్ను బాగా చూసుకోవాలి, నాకు మంచి ప్రేమను అందివ్వాలి అనే సిచ్యువేషన్లో ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఇలా ఇద్దరు ఇద్దరి మధ్య కొంచెం గలాటలు వచ్చి కొంచెం దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉండొచ్చు. లేదు అంటే మీ లవ్ని సక్సెస్ చేసుకునేదానికి మీరు పోరాడుతూ అయినా ఉండొచ్చు. అలాంటి మెసేజెస్, అలాంటి సిచ్యుయేషన్ ఉంది అనేసి ఈ ఫస్ట్ కార్డ్లో చూపిస్తుంది నైన్ ఆఫ్ వాండ్స్లో. సో సెకండ్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ చూస్తే ఎయిట్ ఆఫ్ కప్స్. సో ఇది కూడా చూడండి, ఈ రెండింటికి రిలేషన్ ఉన్నట్టే చూపిస్తుంది. అంటే ఇక్కడ పూర్తిగా బంధాన్ని మీరు తెంచేసుకుంటున్నారు, పూర్తిగా బ్రేకప్ చెప్పేసుకుంటున్నారండి. మీ ఇద్దరికీ పడలేదు. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ తను చూస్తే ఇక్కడ కూడా దూరంగా ఉన్నారు Person. సో వీళ్ళు వచ్చేస్తున్నారు, ఇక్కడ కూడా దూరంగా వెళ్ళిపోతున్నారు. అంటే మీ ఇద్దరి దారులు వేరు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో అంటే ఎంటీనెస్ అని చూపిస్తోంది, అంటే సరౌండ్స్ ఎంటీనెస్ అని చూపిస్తోంది. సో ఇక్కడ అంటే మీ ఇద్దరి దారులు వేరు, అంటే ఇద్దరికి అసలు పడడం లేదు. మీ ఇద్దరి రిలేషన్లో ఏవో సమస్యలు, ఇద్దరివి ఈక్వల్గా లేవు, ఇద్దరి దారులు ఈక్వల్గా లేవు, ఒకే దారి కాదు, సపరేట్ సపరేట్ దారుల్లో నడుస్తున్నారు. అంటే మీకు నచ్చినది వాళ్ళకు నచ్చదు, వాళ్ళకు నచ్చినది మీకు నచ్చదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళకు చేయాలని అనిపించదు, చేయకూడదని చెప్పడము, లేకపోతే మీరు చేస్తానంటే వాళ్ళు వద్దనడము, వాళ్ళు చేస్తానంటే మీరు వద్దనడము, ఇలా ఎప్పుడు ఏదో ఒక గలాట, లేకపోతే ఏదో ఒక సమస్యతో రోజు ఇంట్లో గొడవలు జరగడము, ఎప్పుడు బాధపడడము, మనశ్శాంతి లేకుండా గడవడం, నిద్ర లేకుండా గడవడము, ఇవన్నీ చూసేసి వద్దు ఇంకా ఈ లైఫ్ వద్దు, ఊరికే ఇంకా రిలేషన్నే తెగతెంపులు చేసేసుకుంటే బాగుంటుంది అనే సిచ్యుయేషన్లో ఉన్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది చూడండి. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. బట్ వేరే దారిని వెతుక్కుంటూ వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మీరు ఇంకా ఏమన్నా మళ్ళీ వెనక్కి వస్తారేమో, మళ్ళీ నాతో కలిసి ఉంటారేమో అని ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని అసలు మిమ్మల్ని కూడా చూడకుండా, మీ గురించి ఆలోచించకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మీరు అక్కడే ఉండే ప్లేస్లోనే ఉండి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు వస్తారా వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. కానీ అక్కడ వచ్చే సిచ్యుయేషన్ కనిపించడం లేదు. సో వస్తారా రారా అనేది తెలియడం లేదు. ఇక్కడ పరిస్థితి అలా చూపిస్తోంది. అంటే చెప్పలేం, ఒక రోజుకి ఒక కొన్నాళ్ళకి వాళ్ళ మనసు మారి వచ్చినా రావచ్చు. లేదు అంటే మీరు న్యూ రిలేషన్ని వెతుక్కునేదానికి మీకు ఇష్టం లేదు, కానీ వాళ్ళతోనే రిలేషన్ బంధం అనేది పెంచుకోవాలి, వాళ్ళతోనే ఉండాలి అని మీరు చూస్తున్నారు. సో అలాంటి సిచ్యుయేషన్లో మీరు ఎలా అంటే నేను కలుస్తానా, నా Person నాతో రీయూనియన్ అవుతారా, మళ్ళీ నా దగ్గరికి వస్తారా అని ఎదురు చూసేటట్టయితే ఇక్కడ పరిస్థితి కనిపించడం లేదండి. వస్తారు అని సిచ్యుయేషన్ చెప్పడం లేదు, కానీ చెప్పలేం, వచ్చినా రావచ్చు. మీరు అదే ప్లేస్లో ఉంటే, అంటే అలాగే ఉండి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే, వాళ్ళు ఇంకొక నిర్ణయం తీసుకోకుండా ఉంటే తప్పకుండా వాళ్ళు మీ దగ్గరికి వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఎంటీనెస్ అని చెప్తోంది ఇక్కడ. ఎంటీనెస్ అంటే ఇంకా ఖాళీ అయిపోయింది, అంటే ఇక్కడ ఏం లేదు, మీ బంధం అంతా ఖాళీ అయిపోయింది అని చూపిస్తోంది ఇక్కడ.
సో ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. కింగ్ ఆఫ్ వాండ్స్లో కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఒక Person ఎంత మనసులో బాధ పెట్టేసి పెయిన్ఫుల్గా, అంటే ఒక రకమైన బాధను ఇచ్చిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వాళ్ళ గురించి థింక్ చేస్తూ ఉంటే, వాళ్ళ గురించి ఎప్పుడు అనుకుంటూ ఉంటే మనసుకి ఏమనిపిస్తుంది అంటే, అరే ఎందుకు ఇలా అయింది లైఫ్, ఎందుకు ఇలా జరుగుతోంది అంటే మీకు ఏ దాంట్లోనూ కొరత ఉండదండి, ఏ దాంట్లోనూ మీకు తక్కువ అనేది ఉండదు. హెల్త్ పరంగా, వెల్త్ పరంగా మీరు ఏజ్లో మంచిగా ఉంటారు, పర్సనాలిటీ మంచి హ్యాండ్సమ్ పర్సనాలిటీతో ఉంటారు, మంచిగా బ్యూటిఫుల్గా ఉంటారు. ఇది మేల్ అని ఫీమేల్ అని కాదు, timeless and ageless, genderless అండి. ఇది ఎవరైనా చూడొచ్చు, ఎవరికైనా వర్తిస్తుంది. సో ఇక్కడ Person జెంట్స్ కనిపిస్తున్నారు కాబట్టి లేడీస్ అనుకోవచ్చు, లేడీస్కు థింక్ చేయొచ్చు. సో ఇక్కడ అంటే వాళ్ళు ఒంటరి అయిపోయినారు. ఇప్పుడు తను ఇష్టపడిన వాళ్ళు తనని వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారు. అండర్స్టాండింగ్ అనేది లేదు. నా లైఫ్ ఎందుకు ఇలా తయారైంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని థింకింగ్లో ఉన్నారు. బట్ మీకు ఒక మంచి రిలేషన్ అనేది వస్తుంది తప్పకుండా. Charismatic and confident love అనేది అంటే ఒక మంచి చెరిష్మాటిక్ లవ్ అనేది మీ దగ్గరకు వస్తుందండి. మీకు ఏం తక్కువ లేదు, మీలో ఏ కొరత లేదు, మీరు తక్కువలో లేరు, బాగున్నారు, మంచి పర్సన్గా ఉన్నారు, మంచి వ్యక్తిత్వం ఉంది, పర్సనాలిటీ బాగుంది. సో మీరు సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటున్నారు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతోంది అని అనుకుంటున్నారు. కానీ మీకు మంచి టైం అనేది రాబోతోంది. ఒక Person, మంచి Person, న్యూ రిలేషన్ అనేది మీ లైఫ్లోకి వస్తుందండి, తప్పకుండా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎదురు చూస్తున్నారు, ఏస్ ఆఫ్ కప్స్ అని వచ్చింది. On set, welcomed love, welcomed love. So మీరు వెయిట్ చేస్తున్నారండి ఒక Person కోసం, ఎవరో ఒక Person కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, డేట్ చేయాలని థింక్ చేస్తున్నారు. ఆ Person మీతో లైఫ్ లాంగ్ ఉండాలని మీరు మనసులో అనుకుంటున్నారు. న్యూ లవ్, న్యూ రిలేషన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మీ లవ్ని తెలియచేయాలని చూస్తున్నారు. ఒకవేళ మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. లేకపోతే న్యూగా రిలేషన్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా మీ Person వస్తారని, అయితే మీరు సక్సెస్ఫుల్ లవ్ అనేసి మీ లవ్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా మీకు సక్సెస్ అవుతుంది, లవ్ అనేది సక్సెస్ అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు ఒక Person కోసం మీరు ఎదురు చూస్తున్నారు, ఒక పర్సన్కి మాట ఇచ్చినారు, మీతో వాళ్ళతో డేట్ చేస్తామని మాట ఇచ్చినారు. సో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ఆ Person వస్తారని. మీరు మీ లైఫ్లో ఒక మంచి లవ్ బాండింగ్ ఏర్పడుతుంది, ఫ్లవర్స్తో మీ ఫ్లవర్స్ లాగా మీ లైఫ్ మంచిగా వికసిస్తుంది అని మీరు ఎదురు చూస్తున్నారు. మంచిగా వికసిస్తుంది, మంచిగా బాగుంటుంది అనేసి మీరు థింక్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈవినింగ్ అయినట్లు కనిపిస్తుంది. ఈవినింగా ఇది మార్నింగా అనేది తెలియడం, ఈవినింగ్ లాగానే కనిపిస్తుంది. అంటే సూర్యాస్తమయం అవుతుంది. మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు రాలేదు, కానీ సెట్ అయింది, అంతా సెట్ అయింది. మీరు బాధపడిన బాధలన్నీ తీరిపోయేసి మీ Person కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ Person వస్తారా రారా అని థింక్ చేస్తున్నారు. సో కానీ మీకు ఆ లవ్ అనేది సెట్ అయిపోయింది కాబట్టి మీరు welcome చేస్తున్నారు. ఆ న్యూ లవ్ని, న్యూ పర్సన్ని, న్యూ లవ్ని మీరు మీ లైఫ్లోకి welcome చేస్తున్నారు. సో దానికోసం ఆలోచిస్తున్నారు. మీ లవ్ సక్సెస్ కావాలని, మీ లవ్ లైఫ్ లాంగ్ ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అక్కడ ఎదురు చూస్తున్నారు. మీ లవ్ సక్సెస్ అవుతుందా లేదా అంటే తప్పకుండా సక్సెస్ అవుతుందంటే ఇక్కడ చూడండి, తప్పకుండా సక్సెస్ అవుతుంది. వాళ్ళు వస్తారు, తప్పకుండా మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. తర్వాత మీ లవ్ అనేది సక్సెస్ అయ్యి మీ ఎప్పటికీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, చాలా క్లోజ్డ్ పర్సన్స్గా ఉంటారు. అంటే మొదటిగా ఫస్ట్ రిలేషన్ ఏదైనా మిమ్మల్ని దెబ్బతీసి బాధ పెట్టి చాలా మనస్తాపనకు గురయ్యి బాధపడినట్టయితే ఆ తర్వాత వచ్చే నెక్స్ట్ వచ్చే లవ్ అనేది మీకు మంచిగా మంచి సంతోషాన్ని తెచ్చిపెడుతుందండి. చాలా బాగా సంతోషాన్ని తెచ్చిపెడుతుంది, బాగుంటుంది. సో ఎప్పటికీ మీరు హ్యాపీగా లైఫ్ గడుపుతారు. మీరు ఎదురు చూసిన కొత్త కాలం, కొత్త టైము, కొత్త రిలేషన్ అనేది బాగా వస్తుంది. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎంతో హ్యాపీగా ఉండేటటువంటి లైఫ్ అనేది మీకు వస్తుంది. మొదట్లో ఒక రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిన తర్వాత, లేకపోతే దానివల్ల ఏదైనా గొడవలు వచ్చి బ్రేకప్ అయిపోయిన తర్వాత మీకు దొరికే మంచి Person వాళ్ళు మంచిగా ఉంటారు మీతో, మీకు అనుకూలంగా మిమ్మల్ని అండర్స్టాండ్ అంటే మిమ్మల్ని అర్థం చేసుకునే Person దొరుకుతారు అని ఇక్కడ చూపిస్తుంది. 2 of Wands వచ్చింది. సో మీ లైఫ్లోకి కొత్త Person రాబోతున్నారు. అట్రాక్షన్ అండ్ న్యూ స్పార్క్ చూడండి, అట్రాక్షన్ అండ్ న్యూ స్పార్క్, కొత్త Person, న్యూ Person మీ లైఫ్లోకి, న్యూ రిలేషన్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది, ఎంటర్ కాబోతుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు, డేట్స్కి వెళ్తారు, మంచిగా ఒకరినొకరు మీ ఇద్దరి మధ్య ఇంటిమసీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ అయ్యి చాలా హ్యాపీ లైఫ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మీకు చాలా సంతోషకరమైన జీవితం అనేది మీరు అనుభవిస్తారండి. తప్పకుండా బాగా ఉంటుంది సిచ్యుయేషన్ అనేది చూపిస్తుంది. అంటే ఇంతవరకు మీరు ఏదైనా రిలేషన్ వల్ల, లవ్ వల్ల, రిలేషన్ వల్ల చాలా బాధలు పడి ఉంటే తప్పకుండా మీరు ఇప్పుడు వచ్చే సిచ్యుయేషను చాలా బాగుందని చూపిస్తుంది. ఇక్కడ చాలా బాగుంటుందని చూపిస్తుంది. సో ఎన్ని బాధలు పడినా కూడా ఎప్పుడో ఒకసారి భగవంతుడు ఖచ్చితంగా సంతోషం అనేది ఇస్తారండి. ఇప్పుడు బాధలు పడినాము, నెక్స్ట్ కూడా అట్లనే ఉంటుందా, నా లైఫ్ ఇంకా మారదా అనుకునేదానికి లేదు, తప్పకుండా మారుతుంది. కాకపోతే మీరు మీ మీ ప్రారబ్ధ కర్మలు ఉంటాయి కదా కొన్ని కొన్ని, మీరు ముందు చేసుకుండే పాప కర్మాలు, పాప పుణ్యాలు ఇలాంటివి ఏవైనా మీరు చాలా బాధ పెట్టింటే ఇతరులను, అవి మీకు మళ్ళీ ఈ జన్మలో మిమ్మల్ని బాధ పెడతాయి. అలా కాకుండా కొద్దిగా ఏదైనా ఉంటే కొద్దిగా ఉంటే అది కొంచెం బాధ వస్తుంది, తర్వాత మళ్ళీ రిలీఫ్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత కలిసిపోతారండి. ఇక్కడ చూసుకుంటే చూడండి, ఇక్కడ సో నైట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఇక్కడ కూడా efficient and realistic love. So మంచి ఇక్కడ ఎప్పుడైతే మీరు మీ లైఫ్లో మంచిగా అరే వద్దు నాకు ఇవన్నీ వద్దు, ఈ రిలేషన్ వద్దని ముందు రిలేషన్ని వదిలిపెట్టేసుకుంటారు. అదొక పొసెసివ్నెస్గా, ఒక రకమైన చాలా ఒక బందీలాగా మిమ్మల్ని అనుమానంతో అట్లా ఉండిండే రిలేషన్ కూడా ఉండిండొచ్చు. సో అది బ్రేకప్ అయిన తర్వాత మంచిగా ఉండే Person మీ లైఫ్లోకి వస్తారు అని చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అదే చూపిస్తుంది, మంచి Person మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని ఇష్టపడతారు, వాళ్ళే వచ్చి మిమ్మల్ని మీకు ప్రపోజ్ చేస్తారు, వాళ్ళే మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. అది ఒక నిజమైన లవ్ అండి, realistic love, efficient and realistic love అనేది దొరుకుతుంది. వాళ్ళకి ప్రొఫెషన్లో కూడా మంచి పొజిషన్లో ఉంటారు, వాళ్ళు మంచిగా డబ్బులు సంపాదించి మంచి మిమ్మల్ని బాగా చూసుకోవాలని అనుకుంటారు. మీతో లైఫ్ ఎంజాయ్ చేయాలి, మీతో లైఫ్ లాంగ్ మీతో జర్నీ చేయాలి అని వాళ్ళు ఇష్టపడతారు. కలర్ఫుల్గా ఉంటుంది. అంటే మీ లైఫ్ ఎలా ఉంటుందంటే చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా మీరిద్దరూ ఒక చోట ఉంటే మాత్రం అక్కడ సమస్యలు అనేవి లేవు అన్నట్టు హ్యాపీగా ఉంటారు. చుట్టూ ఎంత సమస్యలన్నా ఉండి, ఎన్ని అవస్థలన్నా ఉండి, చుట్టూ ఎంత ముళ్ళులు రాళ్ళు అన్నీ ఉన్నాయి, కానీ మీరు వెళ్ళే దారి మాత్రం చాలా స్లోపీగా, చాలా స్మూత్గా, సాఫ్ట్గా చేసేసుకుంటారు. అంటే ఏ సమస్యలు రానికుండా ముందు బాధపడింటారు కాబట్టి ఆ బాధల్ని మళ్ళీ మీ లైఫ్లో రాకుండా మీరు చూసుకుంటారండి. మీ లైఫ్లో రాకుండా మీరు ఎంతో హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి అని, ఎందుకంటే మెచ్యూరిటీ అనేది ఉంటుంది, మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి. ఒక్కొక్క ఏజ్ గడిచే కొద్దీ చిన్న వయసులో తెలియక తప్పులు చేస్తుంటారు. చిన్న వయసులో తెలియక ఆ ఇన్ఫాచురేషన్ అనేది దాంట్లో పడిపోయేసి, ఆ మాయలో పడిపోయేసి, తెలియక తొందరపడి లవ్ మ్యారేజ్ అనేసి దాంట్లోకి దూకేసేసి ఆ దాంట్లో నుంచి బయట పడలేక, ఈదలేక చాలా అవస్థలు పడి చివరికి ఎలాగో అలా బంధ విముక్తులైపోయి బయటకు వచ్చేసిన తర్వాత మీకు ఒక రియలైజేషన్ అనేది వస్తుంది. అప్పుడు తెలుసుకుంటారు ఎవరితో ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలి, మనం ఎంత తప్పు చేసినాం, ఎంత పెద్ద తప్పు చేసినాం, మనము ఎలా అంటే ఏం తెలియని వయసులో చాలా బాధలు పడి, చాలా అవస్థలు పడి ఒక లైఫ్ వచ్చిన తర్వాత అరే మనం అలా చేయకుండా ఉండాల్సింది కదా, ఎందుకు అలా చేశాము అనే రియలైజేషన్ అనేది మీకు వస్తుంది. అప్పుడు మీరు లైఫ్ని నిదానంగా చూసి ఎలా ఏ విధంగా మీరు మలుచుకోవాలి లైఫ్ని, ఏ విధంగా చేస్తే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేసి అప్పుడు తెలుసుకునేసి అప్పుడు అడుగు ముందుకేస్తారు. ఆ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడు చాలా బాగుంటుంది, చాలా మంచిగా మంచిగా లీడ్ చేస్తారు ఆ లైఫ్ని. అలాంటి సిచ్యుయేషన్ అనేది ఉంటుంది మీకు. ఇక్కడ కూడా చూసుకుంటే the temperance అని వచ్చింది. సో మీకు balanced and blissful love. So బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పినట్లు ఎట్లయినా ఒక మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెరిగిన తర్వాత ఎలా ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, లైఫ్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి, ఏ విధంగా హ్యాపీగా ఉండాలి అనేది మీకు తెలుస్తుంది. సో ఆ విధంగా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మీరు తట్టుకొని నిలబడి బ్యాలెన్స్ చేసుకుంటారండి. సో అటువంటి సిచ్యుయేషన్ అనేది దొరుకుతూ ఉంది, బాగుంటుందని ఇక్కడ చూపిస్తుంది. సో మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా గడిచిపోతుంది మీకు లైఫ్. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటి సిచ్యుయేషన్స్ ఎదురయ్యే వాళ్ళకి, ఎదురుపడే వాళ్ళకి, ఇలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేసే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది, బాగుంటుంది. సో ఖచ్చితంగా మంచిగా పాజిటివ్ ఎనర్జీస్తో ఉండాలి అని చెప్తున్నాను నేను. అంటే పాజిటివ్గానే మైండ్ని పెట్టుకోండి, నెగిటివ్ థాట్స్ని రానివ్వకండి. నెగిటివ్గా ఉండి ఒక్కసారి మైండ్ అనేది వీక్ అయిపోయిందంటే మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము అనేది మనకు తెలియదు. కాబట్టి మనము కాన్ఫిడెంట్గా పాజిటివ్ థాట్స్తో ఉన్నామంటే మనం ఏ దాన్నైనా, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతాం. సో ఇది ఇవాళ రీడింగు. మీరు తప్పకుండా ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ 999 999 అనేసేసి మీరు క్లైమ్ చేసుకోండి నెంబర్స్, ఈ క్లైమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీస్ని. సో మళ్ళీ వచ్చే రీడింగ్లో, వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే. Thank you for watching. Bye.